తులా రాశి వారి ఇంట్లో గత కొంతకాలం నుంచి ఈ శక్తి తిరుగుతుంది. ఆ శక్తి ఏంటి అనేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అంటే మీకు గుండె జల్లుమనేటటువంటి ఒక విషయంగా దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. అసలు ఆ శక్తి మీరు తెలియక చేసినటువంటి ఒక పని వల్ల ఆ శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించడం అనేది జరిగిందనమాట. మరి అది దైవశక్త, దుష్టశక్త ఏంటి అనేది మీరు వీడియో పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంత క్లియర్గా అర్థమవుతుంది. లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. ఇవాళ రోజున నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది తులా రాశి వారి కంట పడుతుంది. అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతారు. లేకపోతే మాత్రం మీరు చాలా నరకమే అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. వీడియోను పూర్తిగా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులా రాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టము, ఐశ్వర్యము, ఆస్తి, సంపద, సిరి, ధాన్యము ఇలాంటివన్నీ కూడా మీ జాతక పరంగా అంటే మీ పుట్టుకే ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు అనమాట. తులా రాశి వారు మీరు అనుకోవచ్చు, ఏమండి మేమెన్నో బాధలు పడుతున్నాము, మాకు అసలు పుట్టిన దగ్గర నుంచి సుఖమే లేదు, మేమన్నీ కూడా కష్టాలు బాధలు నరకమే అనుభవిస్తున్నాము, మాకు సుఖం ఎక్కడుంది, మేము ఎలా అదృష్టవంతులం అవుతాము అన్న సందేహం అనేది మీకు రావచ్చు అనమాట. అవి మీకు సమస్యలు అనేవి జీవితంలో ప్రతి మనిషికి కూడా ఉంటాయండి. కానీ సమస్యలకు పరిష్కారాలు అనేవి కూడా లేక చాలామంది కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. కానీ తులా రాశి వారిది నిజంగా మీ రాశి పరంగా మీరు చాలా అదృష్టవంతులు. మీకు సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు చూడండి, తులా రాశి వారు చాలా వరకు బ్యాలెన్స్డ్గా ఉండే వ్యక్తులు అనమాట. మీ మైండ్ సెట్ ఏంటంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటే అది నిజంగా వాళ్ళ అవతల వాళ్ళకి ఇంకా మంచి తెలివితేటలు ఉండాలన్నమాట. అంటే మీరు అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉంటూ ఉంటారు. అది జనానికి మిమ్మల్ని అర్థం చేసుకోవటం అంటే అంత ఈజీ ఏం కాదనమాట. ఎందుకంటే తులా రాశి వారు చాలా తెలివైనటువంటి వారు. వీరి ఆలోచన విధానం కూడా చాలా టఫ్గా ఉంటుందన్నమాట. అంటే కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవటము, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవటము, ఇట్లా వీళ్ళేంటంటే జనానికి ఎక్కడా కూడా దొరకరు. ఏదైనా సరే బ్యాలెన్స్గా ఉంటారు. అంటే మనం తులము తూకం వేసినప్పుడు ఎలాగైతే సమంగా ఉంటుందో అలాగే ఈ తులా రాశి వారి యొక్క ఆలోచన విధానం సమానంగా ఉంటుందన్నమాట. కొంతమందిని మనం గమనించినట్లయితే కష్టాలు వచ్చినప్పుడు అసలు వాళ్ళని ఓదార్చడం అనేది ఎవరి తరం కాదు, వాళ్ళు తట్టుకోలేరు, అసలు వాళ్ళ మనసుకు అది తీసుకోలేరు అనమాట, అల్లాడిపోతూ ఉంటారు. అలాగే సుఖం వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు ఏంటి తెగ సంబరపడిపోతారు. వాళ్ళకి ఆనందం వచ్చినా తట్టుకోలేము, వాళ్ళకి బాధ వచ్చినా తట్టుకోలేము అనమాట. అది ఎదుటి వారికి ఇబ్బందిగానే ఉంటుంది. కానీ తులా రాశి వారు అలా వ్యవహరించరండి. కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా వీరి ప్రవర్తన అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఒకేలాగా ఉంటుంది. ఎక్కడా కూడా వీక్నెస్గా కనిపించరని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ రోజుల్లో మీలాగా మైండ్ సెట్ ఉండటం అంటే ఒక వరం అనమాట. అదే మీరు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో మీలాగా ఆలోచించటం అనేది చాలామంది వల్ల కాదు. ఇప్పుడు జనం ఏంటంటే అయితే అటు లేకపోతే ఇటు అట్లా ఉంటున్నారు. కానీ తులారాశి వారు కరెక్ట్గా ఉంటున్నారు. ఈ రోజుల్లో ఇప్పటి మైండ్ సెట్ ప్రకారం, ఇప్పటి కాలానుగుణంగా ప్రకారం మీరు ఆలోచిస్తున్నారనమాట. కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి ఎలా వచ్చినాయో అలా అవి అలాగే వెళ్ళిపోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తులారాశి వారికి మీకు కాస్తో కూస్తో కష్టాలు ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా అవి నిదానంగా వెళ్ళిపోతాయి. అవి మీ దగ్గర ఎంత కాలమో ఉండలేవు. ఎందుకంటే మీరు దైవాన్ని గట్టిగా నమ్మే వ్యక్తులు. అలాగే మీ యొక్క మంచి మనస్తత్వం, తెలివితేటలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తాయన్నమాట. అయితే తులారాశి వారిని మనం గత కొంతకాలం నుంచి చూసినట్లయితే వీరికి చిన్నప్పటి నుంచి కష్టాలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వాటికి సొల్యూషన్ అనేది ఉంటూ ఉంటుంది. కానీ ఈ మధ్య చూసినట్లయితే గత కొంతకాలం నుంచి కష్టాలు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. అంటే ఒక సమస్య తీరక తలికే ఇంకొకటి, అంటే బాధపడటం చేత కాని, అంటే బాధ అనేది వీరికి మనసులో ఉంటుంది కానీ గబుక్కున బయటికి ఎక్కడ ఎవరికి కూడా చెప్పుకోరు చెప్పుకోలేరు. అంటే మనం ఇందాక చెప్పినట్లుగా తట్టుకునే మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. కానీ ఈ తులారాశి వారికి ఈ మధ్య తట్టుకోలేని రకంగా బాధలు వస్తున్నాయి. వీళ్ళు కూడా వామ్మో అని చెప్పి అనుకునేటట్లుగా ఈ మధ్య కష్టాలు అనేవి ఒక యుద్ధంలాగా వీరిని వదిలిపెట్టకుండా వీరి చుట్టూత దాడి చేస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూతానే తిరుగుతున్నాయి అన్నమాట. అది ఈ మధ్య మీకు బాగా ఎక్కువైంది. అసలు అంటే కూర్చోటానికి లేకుండా, నుంచోటానికి లేకుండా, ప్రశాంతంగా తిని ఎన్నాళ్ళయిందో, ప్రశాంతంగా కంటి నిండా రాత్రిపూట అట్లా మంచం మీద వాలిపోగానే నిద్రపోయి ఎన్నాళ్ళయిందో, మీరు రేత్రి నిద్ర లేక తినాలను తినాలి అనుకున్నా కూడా సరిగ్గా ఆకలి లేక, తినే టైం లేక అవ్వచ్చు, లేకపోతే ఏదో సమస్యలు, డబ్ ఆర్థికపరమైన సమస్యలు అవ్వచ్చు, లేకపోతే కొన్ని అప్పులకు సంబంధించిన సమస్యలు అవ్వచ్చు. ఇలా వీటితో పాటుగా ఇంకా వీటికి మించి మీకేదో ఒక మానసిక సమస్య, అంటే మిమ్మల్ని ఏదో పట్టి ఇబ్బంది పెడుతున్నట్లుగా, ఏదో మిమ్మల్ని పట్టి పీడిస్తున్నట్లుగా మీకేంటంటే భయము, భయం లేని వ్యక్తులకు మీకు కూడా భయం ఉందని తెలియజేస్తుంది అనమాట ఆ శక్తి అనేది. అలా మీరు భయపడటం భయపడటం అనే కన్నా మిమ్మల్ని భయపెడుతుంది అని చెప్పొచ్చు అనమాట. అలా భయపడిపోవటం, కంగారు పడిపోవటం, క్షణానికి ఒక రకంగా ఆలోచన విధానం మారిపోవటము, ఎప్పుడూ కూడా మీరు ఏదైనా ఎక్కువగా మీరు ఆలోచించరు. తులారాశి వారిని మీరు గమనించుకోండి, ఎక్కువగా ఏ విషయం గురించి అయినా సరే అటో ఇటో వెంటనే డెసిషన్ తీసేసుకుంటారు. కానీ మీరు తులారాశి వారికి ఈ మధ్య ఏంటంటే కొంచెం అతిగా ఆలోచిస్తున్నారనమాట. అతిగా ఆలోచించడం, మళ్ళీ ఒక నిర్ణయాన్ని తీసుకొని మళ్ళీ వెంటనే దాన్ని మార్చుకోవటం అవ్వచ్చు. ఇట్లా రకరకాలుగా అనారోగ్య సమస్యలు కూడా ఈ మధ్య మీకు బాగా ఎక్కువయ్యాయి. అంటే రేత్రి నిద్ర పట్టకపోవటం, ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళు నొప్పులు, జ్వరం రావటము, ఇట్లా <clears throat> చూసుకున్నట్లయితే గత కొంతకాలంగా మీకు అసలు ఏది కూడా బాగోటల్లా, ఏ పని మీద మీకు దృష్టి ఉండట్లా, శ్రద్ధ ఉండట్లా, పని చెయ్యాలి అన్న ఆసక్తి కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఇదివరకు మీకు అంటే డబ్బు సంపాదించాలి, మంచిగా సెటిల్ అవ్వాలి అని చెప్పేసేసి బాగా పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉండేది. నలుగురిలో ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, పేరు ప్రఖ్యాతులు కావాలని చెప్పి అట్లా ఆలోచించేవాళ్ళు. కానీ ఈ మధ్య ఆ ఆశ కూడా తగ్గిపోయిందనమాట. అంటే మనిషికి పునాది ఏంటంటే ఆశ. ఆశ ఉంటేనే ఏ మనిషి అయినా సరే జీవితంలో కష్టం అనేది ఎక్కువగా పడగలుగుతారు. అలాంటి ఆశే కనుక పోతే ఇక మనిషి జీవితంలో ఏ రకంగా కూడా ముందుకు వెళ్ళలేరనమాట. మనిషిని నడిపించేది ఏంటంటే ఆశ. అలాంటి ఆశ కూడా ఈ మధ్య మీకు చాలా వరకు కూడా తగ్గిపోయిందనమాట. ఉంటే ఉంది, లేకపోతే లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారనమాట. అలాగా అంతగా మీలో చాలా వరకు కూడా మార్పులు చేర్పులు వచ్చాయని చెప్పుకోవచ్చు అనమాట. అంటే దీనికి కారణం ఏంటంటే మీలో ఆ దుష్ట శక్తి ప్రవేశించడం అనేది జరిగింది. అంటే శక్తి అని చెప్పాం కదండి, ఆ శక్తి ఏంటంటే మంచి శక్తి కాదు, అంటే దైవ శక్తి కాదు, ఒక దుష్ట శక్తి అనేది మీలోకి ప్రవేశించటం అనేది జరిగింది. ఆ దుష్ట శక్తి ప్రవేశించిన కాడి నుంచి మీలో నిద నిదానంగా నిద నిదానంగా చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరిగినాయి అన్నమాట. అప్పటిదాకా సమస్యలు రావటం ఒక ఎత్తు, కానీ ఇప్పటి నుంచి అంటే ఆ దుష్టశక్తి ప్రవేశించిన కాడి నుంచి మీకు సమస్యలు అనేవి డబుల్ అయిపోయినాయి అన్నమాట. అసలు వాటికి పరిష్కారాలు కూడా ఉండట్లా. అంటే డబ్బు అయితే సంపాదించుకొని తెచ్చుకుంటాము, కానీ అసలు సంపాదన మీద ఆశ లేదు, మానసిక స్థితి సరిగ్గా లేక భయము, కంగారు, నిద్ర పట్టకపోవటం, ఇలా చాలా రకాలుగా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది ఆ దుష్టశక్తి. దాని నుంచి మీకు అంటే అసలు ఏంటిది, ఈ సమస్యలు ఏంటి, దేవుడేంటి మా మీద ఇంత కక్ష కట్టాడేంటి, మా జీవితం ఇట్లా రాసి పెట్టుందేంటి ఇంత భయంకరంగా అని చెప్పేసేసి మీరే భయపడుతున్నటువంటి సందర్భాలు ఖచ్చితంగా మీకు ఈ మధ్య జరిగినాయి అన్నమాట. అలాగా అసలు మరి ఏం చెయ్యాలో అర్థం కావట్లా, ఏం జరిగిందో తెలియట్లా. దాదాపుగా దేవుడికి పూజలు కూడా చేస్తున్నారు, మనసులో భక్తి శ్రద్ధలైతే ఉన్నాయి కానీ చేస్తున్నారు, కానీ ఆ సమస్యల నుంచి మాత్రం మీరు బయటపడలేకపోతున్నారనమాట. అలా మీలో మీరు ఒంటరిగా కూర్చొని కుమిలిపోయినటువంటి కుమిలిపోతూ చాలా వరకు కూడా నలిగిపోతున్నారని చెప్పుకోవచ్చు. అది అసలు దీనంతటికి కారణం ఏంటనేది మీకు తెలియట్లా. దానికి కారణం ఏంటంటే మీ ఇంటి లోపలికి గత కొంత కొంతకాలం నుంచి అంటే ఈ మధ్య చూసుకున్నట్లయితే మీరు ఒక దుష్ట శక్తి అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశించటం అనేది జరిగిందనమాట. అది కూడా స్వయంగా మీ ద్వారాగానే జరిగింది. అది మీ ద్వారాగా ఎలా జరిగింది అన్న సంగతి మీకు తెలియదు. ఎందుకంటే అసలు అలా దుష్టశక్తి ప్రవేశించిందనే తెలియదు.
అసలు ఈ సమస్యలన్నింటికి కారణము ఆ దుష్టశక్తి అని తెలియదు, ఏమీ తెలియదు. అంటే మామూలుగా సమస్యలు వస్తున్నాయి అని ఇట్లా మీరు భావిస్తున్నారు, దానికి పరిష్కారం ఏంటని అది మీకు అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే మీ ఇంట్లో దుష్టశక్తి, అది మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. దాన్ని మీరు అర్జెంటుగా ఇవాళ రోజున బయటకు తరిమేయాల్సినటువంటి సమయం అనేది వచ్చిందనమాట. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఏంటి ఈ విషయం అనేది తెలియక ఇప్పుడు మాత్రం మీ అదృష్టవశాత్తు మీకు ఆ విషయం తెలిసింది. కాబట్టి ఆ దుష్టశక్తిని మీరు అర్జెంటుగా తరిమి కొట్టాలి. లేకపోతే మాత్రం మీరు ఇంకా తర్వాత చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఈ దుష్టశక్తి అసలు ఎలా ప్రవేశించింది ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఈ తులా రాశి వారు ఏంటంటే వారు మీరు ఏదన్నా పనుల మీద వే వేరే ఊరు ఎక్కడికన్నా వెళ్ళి ఉండవచ్చు, లేకపోతే నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు దగ్గర ఎక్కడన్నా ఎవరన్నా అంటే నిమ్మకాయలు కానివ్వండి, లేదా ఎర్ర నీళ్ళు కానివ్వండి, మిరపకాయలు కానివ్వండి, వాళ్ళకి సంబంధించి ఏదన్నా దిష్టి తీసేసి దోషాలు తీసేసుకొని వాళ్ళ మీద ఏదన్నా చెడు ప్రయోగాలు చేపించి ఉంటే అవి తీసేసుకొని వాళ్ళు రోడ్ల మీద పోస్తే అవి మీరు తొక్కటమన్నా జరిగింది. ఇట్లా నాలుగు దిక్కులు కలిసే రోడ్డు, లేకపోతే మీరు నడిచే దారిలో కూడా కావాలని చెప్పి వేస్తూ ఉంటారు, అలా తొక్కాలని చెప్పేసి. అలా మీరు తొక్కటమైనా జరిగింది. అది మీరు నడిచే దారిలో అవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా వేరే ఊర్లో అవ్వచ్చు, నాలుగు దిక్కులు కలిసే రోడ్డు అవ్వచ్చు, లేకపోతే చీకట్లో ఎక్కడన్నా తొక్కి ఉండవచ్చు. ఇట్లా మీరు ఎక్కడన్నా కానీ ఇట్లా ఏదన్నా వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి ఆ చెడు ప్రయోగం తీసేసుకున్నది మీరు తొక్కటం అనేది జరిగిందనమాట. అది మీ కాళ్ళ వెంట ప్రవేశించింది, మీ కాళ్ళ వెంట అది మీ ఇంటి లోపలికి ప్రవేశించింది. అంటే మీరు కాళ్ళు కడుక్కోకుండా లోపలికి వచ్చేసారనమాట. అంటే కాళ్ళకు చెప్పులు ఉంటున్నాయి కదా, షూస్ ఉంటున్నాయి కదా, స్లిప్పర్స్ ఉంటున్నాయి కదా అని చెప్పేసేసి మీరు లోపలికి అట్లా వచ్చేసారు, కాళ్ళు కూడా కడుక్కోకుండా. అలా వచ్చినప్పుడు అది మీ కాళ్ళ వెంట పడి మీ ఇంట్లోకి నిదానంగా ప్రవేశించింది. ప్రవేశించి ఇక అది రోజులు గడిచే కొంది రోజులు గడిచే కొంది అది ప్రశాంతంగా దాని బలాన్ని పెంచుకుంది. మీ ఇల్లంతా కూడా ఆవహించింది, మీలో కూడా ఆవహించేసి ఇక మొత్తం కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని మొత్తం కూడా అదేంటంటే అంతా కూడా సర్వనాశనం చేసేసిందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే దుష్టశక్తి యొక్క ఉద్దేశం ఏంటంటే అంతం చేయటము. అలాగా ఆ దుష్టశక్తి నిదానంగా దాని యొక్క శక్తిని పెంచుకొని దైవశక్తిని తగ్గించేసిందనమాట. దైవశక్తిని తగ్గించేసి చాలా వరకు కూడా అది ఏ రకంగా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటుందో అన్ని రకాలుగా మనిషి యొక్క మనసు మీద, మనుషుల మీదే ప్రతాపం అనేది చూపిస్తూ అలాగా చాలా కాలంగా అది ఇది అంటే బలపడిందని చెప్పుకోవచ్చు అనమాట. కానీ మీకున్నటువంటి దైవశక్తి ఎక్కడికక్కడ ఇంకా మిమ్మల్ని చాలా వరకు కాపాడుకుంటూ వస్తుందండి. మీరు దైవాన్ని పూర్తిగా నమ్మే వ్యక్తులు కాబట్టి మీరు చేసిన పూజల వల్ల, పుణ్యాల వల్ల చాలా వరకు కూడా మీరు చాలా వరకు దైవశక్తి మీ వెన్నంటి ఉండి కాపాడుతుంది. లేకపోతే చాలా కోలుకో కోలుకోలేని దెబ్బ తగలాల్సినటువంటి వ్యక్తులు అనమాట మీరు. అందుకే మిమ్మల్ని ఇక్కడ నేను అదృష్టవంతులని చెప్పడం అనేది జరిగిందనమాట.
అలా దైవశక్తి మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఆ దుష్టశక్తి బలం అనేది చాలా ఎక్కువైంది. కానీ ఆ దుష్టశక్తిని ఇంట్లో నుంచి బయటకు పంపించేసేయాలి. పంపించేసినప్పుడు మాత్రమే మీకు ఈ చెడు కీడు అంతా కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అది మీ కాళ్ళ వెంట ప్రవేశించింది, అది మీరు కావాలని చేసింది కాదండి. అది ఒక టైం అనుకోవచ్చు, అంటే ఏదన్నా మిట్ట మధ్యాహ్నాల టైంలో తిరిగి ఉండవచ్చు, లేదా రాత్రి సమయాల్లో తిరిగి ఉండవచ్చు. జనం కావాలని రోడ్ల మీద అట్లా తొక్కే కాడ పోసి పోస్తే అట్లా మీరు తొక్కి ఉండవచ్చు. అది నిమ్మకాయ అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా దారాలు అవ్వచ్చు, ఏదన్నా కానివ్వండి. అలాగా జరగాల్సింది జరిగింది, అది మీరు కావాలని చేయలేదు. కానీ ఇవాళ రోజున దానివల్ల చాలా నరకమైతే మీరు అనుభవిస్తున్నారు. ఇప్పుడు మీరు మాత్రం దాన్ని పూర్తిగా బయటికి పంపేయాలి. పంపే పంపిస్తేనే ఆ దైవశక్తి అనేది మీకు పూర్తిగా ఇంకా అంటే ఆ దుష్టశక్తి బయటికి పూర్తిగా పంపించేసినప్పుడే మీ ఇల్లు పవిత్రమవుతుందన్నమాట. లేకపోతే ఆ చెడు అంటే చెడు మంచి ఎప్పుడు కూడా ఒక చోట ఉండలేవండి. దైవశక్తి దుష్టశక్తి ఒక చోట ఉండటం అనేది అసలు అది జరగని పని అనమాట. కాబట్టి ఆ దుష్టశక్తిని మీరు పంపించేసేసేయాలి. ఎందుకంటే అది బలంగా తిష్ట వేసుకొని మరి కూర్చుంటుంది కూర్చుందనమాట గత కొంతకాలం నుంచి. కాబట్టి ఈ సమస్యలన్నింటి నుంచి బయట పడాలి అనంటే మీరు దాన్ని తరిమి కొట్టేసేయాలి. అది మరి ఎలా తరిమి కొట్టాలి ఏంటి అంటే పూజలు ఒక్కటి చేస్తేనే మీకు ఆ దుష్టశక్తి వెళ్ళిపోతుందా అంటే ఖచ్చితంగా వెళ్ళిపోదండి. పూజలతో పాటుగా మీరేంటంటే ఈ పరిహారం కూడా చెయ్యాలన్నమాట. చేస్తేనే ఆ దుష్టశక్తి అనేది బయటికి వెళ్ళటం అనేది జరుగుతుంది. మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళి, అంటే నాగే నాగేంద్ర స్వామి పుట్టలాగా అంటే మనం పాలు పోస్తూ ఉంటాం కదండి పండగ సందర్భంలో, అలాగా ఆ నాగేంద్ర స్వామి గుడి దగ్గరకు వెళ్ళి అక్కడ జంట నాగుల విగ్రహాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఆ జంట నాగుల విగ్రహాలకు మీరేంటంటే చక్కగా ఒక రోజున అంటే మంగళవారం కానీ లేదా ఆదివారం కానీ ఇట్లా మీకు ఏ ఏ రోజు కుదిరితే ఆ రోజు వీలుని చూసుకొని ఆ జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళి మీరు ఈ దీపం అనేది వెలిగించాలన్నమాట. అంటే ఆ మంగళవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, మీరు ఏ రోజు అయితే చేస్తారో ఆ వారాలు ఇట్లా నాలుగు వారాలు చేయాల్సి ఉంటుంది. చేస్తే నాలుగు మంగళవారాలు కానీ లేదా నాలుగు ఆదివారాలు కానీ ఇట్లా చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే చేసినప్పుడు మాత్రం నియమనిష్టలతో చేయాలి. చక్కగా తలంటు స్నానం అనేది చేసేసి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకొని నలుపు రంగు బట్టలు అనేవి ధరించకుండా మీరు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో మీరు చక్కగా ఆ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళేసేసి మీరేంటంటే వాటిని శుభ్రంగా నీటితో కడిగేసేసి ఆ వాటికి చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా పుష్పాలనేవి దగ్గరలో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలు పెట్టేసేసి ఆ జంట నాగుల విగ్రహాల యొక్క తోకల దగ్గర ఏంటంటే జిల్లేడి ఆకు అనేది పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసి ఆకు మీద కూడా దాని మీద ఒక చిన్న బెల్లం మొక్క పెట్టేసేసి ఆ విగ్రహ ఆ జంట నాగుల విగ్రహం యొక్క తోక దగ్గర పెట్టాలి. అలాగే మీరేంటంటే ఒక దీపం కూడా వెలిగించాలి. నువ్వుల నూనె అనేది పోసేసి మట్టి ప్రమిదలో దీపం వెలిగించాలి. రెండు అరటి పండ్లు అక్కడ తా నైవేద్యంలాగా పెట్టేసేసేయండి. పెట్టేసేసి చక్కగా నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా మీరు నాలుగు మంగళవారాలు కానీ నాలుగు ఆదివారాలు కానీ చేయాలన్నమాట. మీరు సంకల్పం చెప్పుకుంటా చేయాలి. అంటే మీ మీ జాతక పరంగా కాస్తంత సర్పదోషాలు కూడా మీకు మీ జాతకంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ సర్పదోషాలు అవ్వచ్చు, నాగదోషాలు అవ్వచ్చు, ఇట్లా మీ ఇంట్లో ప్రవేశించినటువంటి ఆ దుష్ట శక్తిని పూర్తిగా బయటికి పంపించేట పంపించేసేయటానికి మీరు చేసే ఈ పరిహారం అనేది చాలా బాగా పని పనిచేస్తుందన్నమాట. అలాగే మీరు ఒక కొబ్బరికాయని కూడా ఖచ్చితంగా కొట్టాలి. ఇలా నాలుగు మంగళవారాలు అనేవి మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. నియమనిష్టలతో చేయాలి. ఒకవేళ ఏదన్నా ఒక ఒక వారం ఏదన్నా ఇబ్బంది వచ్చి ఆపారనుకోండి, తర్వాత నుంచి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా నాలుగు మంగళవారాలు మాత్రం తప్పకుండా పూర్తి చేయాలి. నాలుగు ఆదివారాలైనా చేయొచ్చు అనమాట. ఆ రోజుల్లో నాన్ వెజ్ కానీ అంటే చికెను, మటను, కోడిగుడ్డు ఇలాంటివి ఏవి పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా చేసేసేయండి. ఒకవేళ మాకు ఇలా నాగేంద్ర స్వామి గుడి దగ్గరలో మాకు అందుబాటులో లేదు అని అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసైనా సరే మీరు ఈ నియమం అనేది ఆచరించవచ్చు. అంటే మనకు పరమేశ్వరుడి యొక్క మెడలో కూడా నాగేంద్ర స్వామి ఉంటారు కాబట్టి చక్కగా శివలింగానికి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేసేసి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేసేసి మారేడు దళం మీద చక్కగా మీరేంటంటే ఒక దీపం అనేది వెలిగించండి. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా మీరు పదకొండు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మీకు ఆ నాగేంద్ర స్వామి గుడి అందుబాటులో ఉంటే అక్కడ చేయండి. లేదా మాకు అందుబాటులో లేదనుకున్న వాళ్ళు శివాలయంలోనైనా సరే మీరు ఇది చేయొచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ ఉండదనమాట. మీరు ఒకవేళ నాగేంద్ర స్వామి గుడికి వెళ్ళి జంటనాగుల విగ్రహాల దగ్గర అయితే మంగళవారం కానీ ఆదివారం కానీ చెయ్యండి. మాకు అది అందుబాటులో లేదు అని అనుకుంటే నాలుగు సోమవారాలు ఇట్లా శివాలయంలో ఇట్లా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసేసేయండి. అలా చేయటం వలన మీకు ఉన్నటువంటి ఆ దుష్టశక్తి ప్రభావం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా మీ ఇంటి లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. అలాగే మీరు ఇంట్లో కూడా పార్వతీ పరమేశ్వర్ల ముందల తప్పకుండా ఇంట్లో దీపారాధన కూడా చెయ్యాలన్నమాట. అలా మీరు నాలుగు సోమవారాలు ఇంట్లో కూడా చేయాల్సి ఉంటుంది. అలా ఇంట్లో దీపం వెలిగించుకొని మీరు తర్వాత గుడి దగ్గర ఇలా చేయాలి. గుడి దగ్గర కూడా దీపం వెలిగించాలి. ముందు ఇంట్లో వెలిగించినాకే గుడి దగ్గర వెలిగించాలన్నమాట. ఇలా మీరు ఏ వారాలు మీకు అందుబాటులో ఉంటే, అంటే శివాలయంలో చేయాలనుకుంటే నాలుగు సోమవారాలు చేయండి. లేదా మంగళవారం కానీ ఆదివారం కానీ మాకు నాగేంద్ర స్వామి గుడి అందుబాటులో ఉందనుకుంటే నాలుగు మంగళవారాలు కానీ లేదా నాలుగు ఆదివారాలు కానీ, ఇట్లా మీకు వీలును చూసుకొని ఏ వారం ఏంటి కుదిరిద్ది అనేది చూసుకొని మీరు చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఇబ్బంది ఇబ్బంది అయితే ఏమీ లేదు. కాబట్టి మీరు ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ దుష్టశక్తి ఏదైతే ప్రవేశించిందో అది పూర్తిగా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే మనకి నాగేంద్ర స్వామి గుళ్ళో మీరు ఇట్లా చేయటం వలన జంట నాగుల యొక్క విగ్రహాలు అనేవి చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. అసలు వీటి వల్ల మీకు భార్యాభర్తల మధ్య కూడా చాలా వరకు కూడా అంటే ఆ ప్రేమాభిమానాలు ఇవన్నీ కూడా తగ్గిపోయినాయి అని చెప్పుకోవచ్చు. గొడవలు కూడా చాలా ఎక్కువయ్యాయి. కాబట్టి ఆ దుష్టశక్తిని తరిమి కొట్టాలి అనంటే దైవశక్తి యొక్క భయం అనేది ఆ దుష్టశక్తికి ఉండాలన్నమాట. కాబట్టి ఈ ఈ నాగుల విగ్రహాలు ఏవైతే ఉంటాయో జంట నాగుల విగ్రహాలు, వాటిని చూసినప్పుడు మాత్రమే ఆ దుష్టశక్తికి భయంతో పూర్తిగా మీ ఇంటి లోపల నుంచి అంటే బయటికి పారిపోయే అవకాశం అనేది ఉంటుంది నాగేంద్ర స్వామి యొక్క రూపాన్ని చూసినప్పుడు. కాబట్టి ఈ పరిహారం ఏంటంటే పూర్తిగా మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తిని తరిమి కొట్టేస్తుంది. మీకు నిద నిదానంగా మార్పులు చేర్పులు అనేవి మీకే అర్థమవుతాయి అన్నమాట. అంటే ఇలా చేసిన తర్వాత మీకు పూర్తిగా ఆ మార్పు అంతకు ముందల ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఏంటనేది ఆ తేడా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక పెద్ద బరువును తీసి మీ నెత్తి మీద నుంచి కింద పెట్టినట్లుగా ఉంటు ఉంటుందన్నమాట. అంత హాయిగా అంత ప్రశాంతంగా ఉంటుంది. మీకున్నటువంటి మానసిక ఒత్తిడి, అనారోగ్య పరిస్థితి, ఇట్లా మీరు దేని గురించి అయితే ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు సంతోషంగా ఉంటారు. ఇప్పటి నుంచి మీలో ఆశ ఆరాటం అనేవి పెరుగుతాయన్నమాట. మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు, ప్రశాంతంగా తినగలుగుతారు, ప్రశాంతంగా నిద్రపోగలుగుతారు. ఇట్లా మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ దుష్టశక్తి అనేది ప్రవేశించి ఎక్కువ కాలం అవ్వలేదు కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది అది దాన్ని బయటకు తరిమి కొట్టేయటానికి సరిపోతుంది. దీన్ని ఇప్పుడు కూడా మీరు విని ఏముందలే అని చెప్పేసేసి నిర్లక్ష్యం గనక చేసినట్లయితే మాత్రం అది అది వేరులతో సహా పాతుకుపోతుందంటారు చూడండి. మొక్కై వంగంది మానై వంగుతుందని చెప్పేసి అది మహావృక్షం అయిన తర్వాత అది మీరు పీకేయాలంటే ఇలాంటి పరిహారాలు కూడా మీకు సరిపోవన్నమాట. కాబట్టి ఏముందిలే అని చెప్పేసేసి పక్కన పడేయకుండా మనం చెప్పినట్లుగా మీరు ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వలన మీకు నమ్మకం ఉన్నా సరే, నమ్మకం లేదనుకోండి, నమ్మకం లేకపోయినా సరే చేయటం వల్ల నష్టమైతే ఏమీ లేదు కదా, దీనికి ఖర్చు పెట్టేది ఏమీ ఉండదు. ఇలా చేయటం వలన మీకున్నటువంటి అన్ని సమస్యలన్నీ తొలగిపోయి మీకు బాగా కలిసి వస్తుందే కానీ ఇది మీకు ఏమన్నా టైం వేస్ట్ అయ్యేది కాదు, డబ్బు వేస్ట్ అయ్యేది కాదు, ఇలా ఏ రకంగా కూడా నష్టపోయేదైతే కాదు కాదు. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి. ఎందుకంటే దైవాన్ని నమ్మకపోతే మన జీవితానికి విలువ అనేది ఉండదన్నమాట. జీవితంలో దైవాన్ని నమ్ నమ్మకం అంటేనే దైవం. దైవాన్ని నమ్మకపోతే ఆ యొక్క మనిషి యొక్క ఉనికికే గుర్తింపు అనేది ఉండదు. కాబట్టి మీరు నమ్మకంతో ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడు అంతా కూడా బయటికి పారిపోయి మీకంతా కూడా దైవశక్తి ఇక పూర్తిగా మీ ఇంటిని మిమ్మల్ని ప్రతి క్షణం కూడా కాపాడుతూ ఉంటారు. దైవశక్తి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. లేకపోతే మాత్రం చాలా సమస్యలు అనేవి, అంటే ఏముందలే అనుకుంటే సమస్యల సంఖ్య మాత్రం గట్టిగా మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇది తులారాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాల్సినటువంటి పని. మీలో ఎక్కువ శాతం ఈ మధ్య మీరు గమనించుకోండి, మీకు గత కొంతకాలంగా మీకు సమస్యలు అనేవి ఎట్లా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి అన్న విషయం మీ మనసుకే తెలుస్తుందన్నమాట. కొన్ని మీరు మర్చిపోయి ఉండవచ్చు, కానీ చాలా రకాలుగా చాలా ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు అనమాట, పడుతున్నారు కూడా. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినవి ఏంటంటే, బయట నుంచి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలకు వెళ్ళండి. అలా అంటే కాళ్ళకు స్లిప్పర్స్ ఉన్నాయిలే, షూస్ ఉన్నాయిలే అని చెప్పేసేసి డైరెక్ట్గా ఇంటి లోపలికి వెళ్ళిపోకుండా బయట నుంచి ఎక్కడి నుంచి అయినా వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని లోపలకు వెళ్ళండి. అలాగే తిరగకూడని సమయాల్లో మధ్యాహ్నాల పూట, రాత్రుల పూట, అలా ఏదన్నా నాలుగు దిక్కులు కలిసే రోడ్డుల్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడికన్నా ఒంటరిగా వెళ్ళటం కానివ్వండి, ఎవరన్నా పిలిచారని వెళ్ళటం కానివ్వండి, ఇలాంటివి చెయ్యవద్దు. ఇలాంటివి చేస్తే మనకేంటంటే దుష్టగ్రహాలు అనేవి ఎప్పుడు ఏ రూపంలో ఎలా ఎదురవుతాయో మనకు తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ఇలాంటివి రకరకాల రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ, ఏ సమయాల్లో పడితే ఆ సమయాల్లో వెళ్ళటాలు చేయటాలు చేయవద్దు. రోడ్ల మీద నడిచేటప్పుడు కూడా ముఖ్యంగా అదే నాలుగు దిక్కులు కలిసే రోడ్లు కానివ్వండి, అమావాస్య తిథుల్లో, ఆదివారాల్లో ఇలాంటప్పుడు కూడా కాస్త రోడ్ల మీద జాగ్రత్తగా చూసుకొని నడవండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రండి. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేస్తూ ఉండండి మీకు కుదిరినప్పుడల్లా. ఇలా చేయటం వలన ఇక జీవితంలో ఎటువంటి ఇబ్బంది అనేది కూడా మీకు రాకుండా ఉంటుందన్నమాట. అలాగే మీకు చేసే ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి బాగా కలిసి వస్తుంది. మీకైతే ఇబ్బంది ఏమీ ఉండదండి. మీరు దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టి దైవం మిమ్మల్ని తప్పకుండా ప్రతి క్షణం కూడా కాపాడుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా దైవాన్ని ఎప్పుడు కూడా వెనక వేయవద్దు. దైవనామస్మరణ చేస్తూ ఉండండి, దైవానికి దగ్గరగా ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి తులారాశి వారికి ఏ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది, అది ఎలా ప్రవేశించింది, దాన్ని బయటికి తరిమి కొట్టే మార్గం కూడా ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారనమాట. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. అలాగే మీకు తెలిసినటువంటి తులారాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా తప్పకుండా షేర్ చేయండి. వారికి కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇలాంటి విలువైనటువంటి సమాచారాలు మీకు అందుతాయన్నమాట. కాబట్టి ఇంత విలువైనటువంటి సమాచారం అనేది మీకు తెలియజేసినందుకు గాను మన వీడియోకి ఒక్క లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ అనేది మరికొంతమందికి చేరటానికి సహాయపడుతుంది. తద్వారా ఆ భగవంతుడు మీకు కూడా ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయం చేస్తాడనమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.